Hello friends, welcome to Pakka Telugu YouTube channel. మన టాలీవుడ్లో చాలామంది హీరోస్ బ్యాక్గ్రౌండ్తో ఇండస్ట్రీకి వచ్చారు. కొంతమంది హీరోస్ స్టార్ డైరెక్టర్ మూవీతో ఎంట్రీ ఇస్తే, కొంతమంది హీరోస్ చిన్న డైరెక్టర్తో ఎంట్రీ ఇచ్చారు. ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి ఒక హీరో ఎంట్రీ అంటే ఆ మూవీ మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కానీ చాలామంది హీరోస్ ఫ్లాప్ మూవీస్తో లేదా యావరేజ్ మూవీస్తో ఎంట్రీ ఇచ్చారు. అసలు ఆ హీరోస్ ఎవరో, ఆ మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ టెన్ గోపీచంద్. జయం, నిజం, వర్షం లాంటి మూవీస్లో మెయిన్ విలన్గా నటించిన గోపీచంద్ హీరోగా ఎంట్రీ ఇచ్చింది రెండు వేల ఒకటిలో రిలీజ్ అయిన తొలివలపు మూవీతో. లుక్స్ అండ్ యాక్టింగ్ పరంగా ఓకే అనిపించిన తను హీరోగా నటించిన ఈ ఫస్ట్ మూవీ మాత్రం యావరేజ్గా నిలిచింది. Number nine Manchu Vishnu. Collection king Mohan Babu కుమారుడు ఎంట్రీ అనగానే ఆడియన్స్లో విష్ణు నటించే ఫస్ట్ మూవీ కావడంతో ఎక్స్పెక్టేషన్స్ స్కై లెవెల్లోకి వెళ్ళిపోయాయి. ఆడియన్స్ అంతా కూడా విష్ణు ఎంట్రీ కోసం ఈగర్గా వెయిట్ చేశారు. అయితే అక్టోబర్ మూడు రెండు వేల మూడులో రిలీజ్ అయింది మంచు విష్ణు హీరోగా నటించిన విష్ణు మూవీ. కట్ చేస్తే ఈ మూవీ ఆడియన్స్లో నిరాశను మిగిల్చి జస్ట్ యావరేజ్గా నిలిచింది. Number eight Allu Sirish. Mega family నుండి ఏ హీరో లాంచ్ అయినా కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి స్కై లెవెల్లో ఉంటాయి. అయితే అదే ఎక్స్పెక్టేషన్స్తో లాంచ్ అయ్యారు అల్లు శిరీష్. మెగా ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్న అల్లు శిరీష్ ఎంట్రీ రెండు వేల పదమూడులో జరిగింది. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల పదమూడవ సంవత్సరంలో గ్రాండ్గా రిలీజ్ అయింది గౌరవం మూవీ. కట్ చేస్తే ఫస్ట్ షో నుండే డిజాస్టర్ టాక్. అయితే మూవీ డిజాస్టర్ అయినా కూడా రొటీన్కి భిన్నంగా మూవీ చేశాడనే మంచి పేరు మాత్రం అల్లు శిరీష్కి దక్కింది. Number seven Varun Tej. Mega family నుండి అల్లు శిరీష్ తర్వాత వచ్చిన మరొక హీరో. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత శ్రీకాంత్ అడ్డాల డైరెక్షన్లో వస్తున్న మూవీ కావడంతో మెగా ఫ్యాన్స్ అంతా కూడా ఈ మూవీపై చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అయితే డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయింది ముకుంద మూవీ. వరుణ్ తేజ్ యాక్టింగ్, డ్యాన్స్కి మంచి పేరు వచ్చినా కూడా ఫైనల్గా ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. నెంబర్ సిక్స్ నాగ చైతన్య. మీలో ఎంతమందికి తెలుసు నిజానికి నాగ చైతన్య ఎంట్రీ అనేది కొత్త బంగారు లోకం మూవీతో జరగాలని? ఫస్ట్ ఈ మూవీ శ్రీకాంత్ అడ్డాల గారు నాగార్జున గారికి చెప్తే మూవీ స్టోరీ చాలా సాఫ్ట్గా ఉందని సింపుల్గా రిజెక్ట్ చేశారు. అయితే వాసువర్మ డైరెక్షన్లో సెప్టెంబర్ ఐదు రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది జోష్ మూవీ. నాగ చైతన్య లుక్స్ పరంగా విమర్శలు వచ్చినా కూడా యాక్టింగ్ అండ్ డ్యాన్స్ పరంగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసుకున్నారు. మూవీ బాగున్నప్పటికీ కూడా మూవీ రిలీజ్కి మూడు రోజుల ముందు వైఎస్ఆర్ చనిపోవటం మరియు కొన్ని బందుల వల్ల మూవీ ఫ్లాప్ అయింది. కానీ మూవీ ఫ్లాప్ అయినా కూడా ఇప్పటికీ ఈ మూవీ చాలామందికి ఫేవరెట్. ఈ మూవీ టాలీవుడ్లో ఒక అండర్ రేటెడ్ మూవీగా మిగిలిపోయింది. Number five junior N T R. Nandamuri family లాంటి పెద్ద ఫ్యామిలీ నుంచి ఎంట్రీ కావడంతో జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ కోసం నందమూరి ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేశారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ అనేది రెండు వేల ఒకటిలో జరిగింది. మే ఇరవై మూడు రెండు వేల ఒకటిలో రిలీజ్ అయింది నిన్ను చూడాలని మూవీ. అయితే ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఏమాత్రం రీచ్ కాలేక ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. Number four Pawan Kalyan. Present mega ఫ్యామిలీతో సంబంధం లేకుండా సెపరేట్గా ఫ్యాన్ బేస్ ఉన్న ఒకే ఒక్క hero Pawan Kalyan. But unfortunately Pawan Kalyan గారు కూడా యావరేజ్ మూవీతోనే ఎంట్రీ ఇచ్చారు. అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయింది ఈవీవి సత్యనారాయణ డైరెక్షన్లో వచ్చిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మూవీ. మూవీ ఓవరాల్గా బాగున్నప్పటికీ ఫైనల్ రన్లో మాత్రం జస్ట్ యావరేజ్గా నిలిచింది. నెంబర్ త్రీ ప్రభాస్. కృష్ణంరాజు వారసుడిగా టాలీవుడ్కి పరిచయమైన Prabhas first movie Eshwar. Labour mass కాన్సెప్ట్తో వచ్చిన ఈ మూవీ నవంబర్ పదకొండు రెండు వేల రెండులో రిలీజ్ అయింది. అయితే ఆడియన్స్కి ఈ మూవీ అంతగా నచ్చకపోవడంతో ఈ మూవీ జస్ట్ యావరేజ్గా నిలిచింది. Number two Roshan. మీలో చాలామందికి రోషన్ మూవీ అనగానే రుద్రమదేవి రోషన్ ఫస్ట్ మూవీ కదా అనుకుంటారు. అయితే తను హీరోగా నటించిన first movie Nirmala convent. September పదహారు రెండు వేల పదహారులో రిలీజ్ అయిన ఈ మూవీ రోషన్ యాక్టింగ్ పరంగా ఓకే అనిపించిన మూవీకి ప్రమోషన్స్ జరిగినా కూడా మూవీ స్టోరీ ఆడియన్స్కి అంతగా నచ్చకపోవడంతో ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ వన్ అఖిల్ అక్కినేని. నాగార్జున రెండో కుమారుడు హీరోగా ఎంట్రీ. సిసింద్రి మూవీతో ఆల్రెడీ ఆడియన్స్కి పరిచయం. క్రికెట్ పరంగా టాలీవుడ్లో ఎవ్వరికీ లేని క్రేజ్. ఇక హీరోగా ఎంట్రీ కోసమే అక్కినేని ఫ్యాన్స్ అంతా వెయిటింగ్. అసలు ఏ డైరెక్టర్తో మూవీ చేస్తాడా అని అంతా వెయిట్ చేస్తున్న టైంలో వివి వినాయక్ డైరెక్షన్లో అఖిల్ అక్కినేని గ్రాండ్ ఎంట్రీ జరిగింది. Movie title Akhil the power of Jua. Theatre ముందు అక్కినేని ఫ్యాన్స్ హంగామా స్టార్ట్ అయింది. కానీ కట్ చేస్తే బెనిఫిట్ షోస్ నుండే మూవీ డిజాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. డే వన్ రికార్డులో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసినా కూడా మూవీ మాత్రం డిజాస్టర్గా నిలిచింది.